కాశీ విశ్వనాథ్. కాశీ లో మణి కర్ణిక తీర్ధం మహత్యం పార్వతీ మాతచే. కాశీఖండం 44వ అధ్యాయంలో 68 శ్లోకాలలో పార్వతీమాత సాక్షాత్ కాశీ విశ్వనాథునికి కాశీ క్షేత్ర మహత్యమును వివరిస్తూ మణికర్ణికా తీర్థం యొక్క మహిమను ఇలా చెప్పారు. మణికర్ణికా తీర్థమందలి ధూళి కణమును దేవతలు నమస్కరించి నుదుటిన తిలకముగా ధరించగలరు. దేవ సత్య నాగలోకముల కన్నా మణికర్ణికా తీర్థముతో సమానమైనది మరి ఒకటి ఈ విశ్వములో లేదు. మణికర్ణిక భూమి యందు మరణించిన వారి చెవులు బ్రహ్మ జ్ఞానమును వినిన స్థానములు. మణికర్ణిక మరుభూమి కోట్ల జన్మలకు సంబంధించిన కర్మ బీజములను దహించును. మణికర్ణిక మహాశ్మశానం మోక్షలక్ష్మి అయినటువంటి మోక్షలక్ష్మికి మెత్తని సేయ. మణికర్ణిక మహాశ్మశానం మోక్షేశ్వరుడైనటువంటి పరమేశ్వరునికి మహాసింహాసనం. మణికర్ణిక మహాశ్మశానం తారక మంత్రోపదేశమునకు జన్మభూమి. మణికర్ణిక మహాశ్మశానం వద్ద మరణము కోరువారు అంతకు ముందు ముక్తి చెందిన వారి యొక్క నామాలను జపిస్తూ ఉంటారు. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే. మీ Chandra sekhar Mahadev, Kashi, Varanasi.